Hi friends, God bless you all. మేము Day3 వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో చూపిస్తాను రండి. లైటింగ్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈసారి బాగా పెట్టారు లైటింగ్, డిఫరెంట్గా కొంచెం. రంగులు రంగవల్లులతో కలువ పువ్వు, ఓంకారం బాగా డెకరేట్ చేశారు చూడండి. స్వస్తిక్ సింబల్, కలువ పువ్వు, ఓంకారం. ఓంకారం చూడండి ఎన్ని దీపాలు పెట్టారు.
If you were a frog, you'd have Noise Bites and Beverages and go,
చాలా బాగుంది కదా friends, colour combination blue and yellow and red.
If you were a snake, you'd say,
Noise.
ఇక్కడ కలువ పువ్వు చూడండి,
Noise.
ఇక్కడ pink and blue combination.
If you were a duck, you'd go, But thankfully, you're human. So after getting Noise from Instamart in just 10 minutes, you'd go, Noise. Noise Bites and Beverages, only on Instamart.
ఇక్కడ విష్ణు చక్రం చూడండి ఎంత బాగుందో.
To hear the perfect music for your mood, all you need to do is ask. With the new Spotify extension for Gemini on Android, you can play your favorite songs, start a podcast, or get a playlist recommendation for your workout.
ఇక్కడ నమో వెంకటేశాయ చూడండి ఎంత బాగుందో. శంకు చక్రం చూడండి ఎంత బాగుందో.
Just ask Gemini and Spotify will play it for you.
ఓవరాల్గా ముగ్గు బాగుంటే లైక్ చేయండి.
Finding the soundtrack for your day has never been easier. Tap the banner to learn more.
ఇక్కడ చూడండి యూత్ అంతా స్పాట్ గేమ్ ఆడుతున్నారు. తర్వాత పెద్దవాళ్ళు కూడా జాయిన్ అయ్యారు స్పాట్ గేమ్లో. ఏం లేదండి, చైర్స్ చుట్టూ రౌండ్ అప్ వేస్తారు. తర్వాత ABCD అని నెంబర్స్ తీస్తారు వాళ్ళు. దానిలో అయితే నా ఫ్రెండే విన్ అయింది లేడీస్లో అయితే. తను విన్ అయిందని మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము.
రేపు కిడ్స్కి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి, సూపర్గా ఉంటుంది.
ఏంటది లాగేసుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం Day3 వినాయక చవితి.